నమస్కారం, Rudra News కు స్వాగతం. అక్కన్నపేట మండలం మోత్కులపల్లి గ్రామంలో సీసీ రోడ్డుపనుల ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాంగోపాల్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఎంఎన్ఆర్జీఎస్ నిధుల నుండి గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలని, మురికి కాలువలను, సీసీ రోడ్డుల మంజూరీ కొరకు తమ పార్లమెంటు పరిధి గ్రామాలకు నిధులను మంజూరు చేసి పార్లమెంటు పరిధిలోని గ్రామాలు అభివృద్ధి చెందాలనే తాపత్రయంతో వారి నిధుల నుండి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టవలసిందిగా ప్రతి బీజేపీ కార్యకర్తకు ఆ గ్రామాల మద్దతు, బండి సంజయ్ అన్నకి మద్దతు తెలుపుతూ గ్రామాల అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పడం జరిగిందని అన్నారు. బండి సంజయ్ అన్న ప్రతి గ్రామాలలో ఎలక్షన్ టైంలో తిరిగి గ్రామాల అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలుసుకున్నారని, కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీలో రానున్న రోజులలో వారి నిధుల నుండి మంజూరు చేయడం కోసం అహర్నిశలు కృషి చేస్తారని సవినయంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని, అక్కన్నపేట మండలం మోత్కులపల్లి గ్రామానికి 10 లక్షల గ్రాంట్ సీసీ రోడ్డు పనులకు ఉపయోగించవలసిందిగా వారు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. అనంతరం మోత్కులపల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ మడక రవికుమార్ మాట్లాడుతూ, మా గ్రామాన్ని పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ అన్న దృష్టికి తీసుకుపోయి ఈ నిధులను మంజూరు చేయించిన బీజేపీ పార్టీ అక్కన్నపేట మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డికి, బీజేపీ పార్టీ నాయకులకు, ముఖ్యంగా కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్కి హృదయపూర్వక కృతజ్ఞతలు గ్రామస్తుల తరపున తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ జనగామ వేణుగోపాలరావు, గొల్లపల్లి వీరాచారి, కన్నగడ్డి నరేష్, చెరుకు సంపత్, బీజేపీ నాయకులు మోహన్ నాయక్, గుగులోతు తిరుపతి నాయక్, తీగల శ్రీనివాస్, కసబోయిన సుమన్, గాదె రాజిరెడ్డి, తీగల చంద్రం, లఖపతి నాయక్, సలేంద్ర, తిరుపతి, రవీంద్రాచారి, మడక అర్జున్, వడ్లూరి చంద్రమౌళి, వడ్లూరి రాజయ్య, వడ్లూరి వెంకటయ్య, వడ్లూరి మౌనిక, బత్తుల స్వరూప, గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కరినగరం నిన్ను ఏ కారణంతో కన్నదో, నిన్ను కన్నా తల్లి నీకు ఏమి నేర్పెనో, కాషాయం జెండా ఏమి బోధ చేసెనో, కష్టాల జీవితం ఏది గుర్తు చేసెనో. జనమంటే ఎందుకంత నీకు ప్రాణమన్నా, జనమంటే ఎందుకంత నీకు ప్రాణమన్నా, గుండె గుండెలో ఉన్న బండి సంజయన్నా, ఉద్యమాల గడ్డపైన ఉదయించిన సూర్యుడా, ఉగ్గుపాల హిందుత్వం నేర్చిన నెలబాలుడా. జై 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 బండి సంజయ్, భారత మాతాకి జై, బండి సంజయ్ కి జై.
భారతీయ జనతా పార్టీ జెండాను మోసిన భుజమన్న ఇది. 150 కోట్ల మందికి భరోసా ఇచ్చే ఒక మహానుభావుడు ఈ భుజాన్ని తడితే ఏ విధంగా అనుభూతి అడుగురన్నా ఈ భుజాన్ని.
తాత తండ్రుల నుండి రాలే వారసత్వము, ఎవరి పేరు చెప్పి చేయలేదు రాజకీయము. సామాన్యుల కంట నీరు మంట వయ్యి రగిలి అనునిత్యం చావుతోని పోరాటం చేసి బతుకంత కాషాయానికి ధార పోసిన మనిషివి బండి సంజయన్నవి. పులి దెబ్బలు తాకుతున్న ఓర్చుకున్న తనువువి, సిద్ధాంతమే ఊపిరైన పోరాటపు తెగువవి. జై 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 బండి సంజయ్, భారత మాతాకి జై, బండి సంజయ్ కి జై.
అక్కన్నపేట మండలం మోతులపల్లి గ్రామంలో బండి సంజయ్ గారు ఎంఎన్ఆర్జీఎస్ నిధుల కింద ఇచ్చినటువంటి 10 లక్షల సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మీద నమ్మకంతో పనిచే ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఊరు కూడా ఎంపీ గారి నిధుల నుంచి నిధులు తెచ్చి ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి పథం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే వెనుకబడ్డ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా మేము అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు రాంగోపాల్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, ప్రియతమ నాయకులు గౌరవ బండి సంజయ్ కుమార్ గారు ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో కేవలం ఇంటర్నల్ సీసీ రోడ్లకే ఈ సంవత్సరం 2024-25 సంవత్సరానికి దాదాపు 12 కోట్ల రూపాయలు ఈ సీసీ రోడ్ల నిర్మాణానికి మొదటి దశలోనే, మొదటి విడతలో మంజూరు చేయడం జరిగింది. ఇది గత సంవత్సరం ఎన్నికలకు ముందు వారు మొట్టమొదటి టర్ములో పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ప్రజాహిత యాత్ర చేస్తున్న సందర్భంగా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి అట్టడుగు బలహీన వర్గాల కాలనీలకు, వెనుకబడినటువంటి కాలనీలకు, అసలే మరి మురుగునీళ్లు, అదేవిధంగా చెత్త చెదారంతో కూడినటువంటి ఇంటర్నల్ రోడ్లలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాధలు అర్థం చేసుకొని ఇవాళ అన్నీ కూడా ప్రతి రోడ్డు కూడా వెనుకబడినటువంటి, అదేవిధంగా మురుగునీరు ఉన్నటువంటి, రోడ్డు సౌకర్యం సరిగ్గా లేనటువంటి ఇంటర్నల్ రోడ్లకే కేవలం మరి మొదటి దశలో 12 కోట్ల రూపాయలు మరి నిధులను వెచ్చించి ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో మరి సీసీ రోడ్ల పనులు జరుగుతూ ఉంది. ప్రధానంగా అక్కన్నపేట మండలంలో మోత్కులపల్లి 10 లక్షలు, జనగామ 10 లక్షలు, అదేవిధంగా గొల్లపల్లి 10 లక్షలు, రామవరం 10 లక్షలు, అదేవిధంగా అంతక్పేటలో 10 లక్షలు. ఇవి కేవలం ఆ రోజు స్పందించి అడిగిన వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడతగా పెద్ద ఎత్తున అన్ని గ్రామాలకు కూడా మరి 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఆ గ్రామానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో మరి ఈజీఎస్ నిధులను కేటాయించి బండి సంజయ్ కుమార్ గారు తగినటువంటి అభివృద్ధిలో తన యొక్క భాగస్వామ్యాన్ని, తన యొక్క ముద్రను, తన యొక్క పాత్రను మరి పోషిస్తూ ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు మోత్కులపల్లిలో ఈ భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఇది నాణ్యతతో కూడినటువంటి నిర్మాణం, శాశ్వతంగా ఎల్లప్పుడూ ప్రజలు గుర్తుంచుకునేలా ఉండడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో నిర్మాణం చేయాలని కోరుతూ, ఒక ఈజీఎస్ నిధులే కాకుండా అనేక రకాలుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి నిధులను కరీంనగర్ పార్లమెంటుకు, హుస్నాబాద్ నియోజకవర్గానికి వచ్చేటట్లుగా గౌరవ బండి సంజయ్ కుమార్ గారు ఇతోధికమైనటువంటి మరి ప్రయాస, ఇతోధికమైనటువంటి కృషి చేస్తూ ఉన్నారు. గత మొదటి టర్ములో మరి పెద్ద ఎత్తున నిధులను తీసుకొచ్చింది. ఇప్పుడు రెండోసారి మంత్రి అయిన తర్వాత అన్ని శాఖలు, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఈ హుస్నాబాదు, కరీంనగర్ పార్లమెంటుకు కావాల్సినటువంటి మరి సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం కావాల్సినటువంటి ప్రణాళికలు తీసుకొని రావడం జరుగుతుంది. రాబోయే కాలంలో బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మరింత అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీజేపీని, బండి సంజయ్ కుమార్ గారిని ఆశీర్వదించవలసిందిగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
भारत माता की जय! भारत माता की जय!
ఇక్కడ విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని మీరు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.